ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలోహిమ్ అనగా దేవుడు లేక దేవుళ్ళు అని అర్థం. రెండు వేల ఐదు వందల కన్నా ఎక్కువ సార్లు ఎలోహిమ్ అనే పదము హిబ్రూ బైబిల్లో మనం చూస్తాం. అయితే ఎలోహిమ్ అనేది మొట్టమొదటిగా ఏకైక నిజదేవుడైన యాహ్వేకి వాడబడింది. దీని అర్థం ఏంటంటే ఒకరికంటే ఎక్కువ వ్యక్తులను సూచింపక నిజ దేవునిలో ఒకటి కంటే ఎక్కువ స్వభావములను సూచించేదే ఎలోహిమ్. అంటే నిజదేవుని శక్తి బల ప్రభావములను సూచించే గౌరవార్థమైన బహువచనమే ఎలోహిమ్. అంతేగాని ముగ్గురు దేవుళ్ళని అర్థము కాదు, దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు గలరనే అర్థము అసలే కాదు. దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో బయలుదేవత, అదేవిధంగా రాజుల రెండో గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనంలో ఎక్రోను దేవతయగు బయల్జీబూబు ఎలోహిమ్ అని పిలువబడుచున్నారు. కానీ వారు త్రిత్వములు కాదు. అంతేకాకుండా దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు గలరని చెప్పుటకు ఎలోహిమ్ ఒక నిదర్శనమనుటను జాన్ కాల్విన్ వంటి గొప్ప బైబిల్ బోధకులు విమర్శించారు. ఎలోహిమ్ అనేది ఒకే ఒక్క దేవునికి వాడబడిందని, అయితే దానిలోని బహుళత్వము ఆయనలోని అద్భుతమైన లక్షణములను తెలియజేస్తుందని ఆయన తెలియజేశారు. గనుకనే దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు ఎలోహిమ్ ముప్పది వెండి నాణములకు అమ్మబడినని జెకర్యా గ్రంథము పదకొండో అధ్యాయం నాలుగు పన్నెండు పదమూడు వచనాల్లో మనం చూస్తాం. ఎలోహిమ్ పొడవబడినని జెకర్యా గ్రంథము పన్నెండో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తాం. ఎలోహిమ్ రాజుగా తిరిగి వచ్చున్నాడని జెకర్యా గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తాం. అయితే ఎలోహిమ్ అనగా త్రిత్వము, ముగ్గురు దేవుళ్ళని తలంచేవారు ముగ్గురు అప్పగించబడిరి, ముగ్గురు సిలువ వేయబడిరి, ముగ్గురు తిరిగి వచ్చున్నారని తలంచుచున్నారా? ఒకసారి ఈ విషయాలు ఆలోచించవలసిందిగా కోరుచూ ఉన్నాను. లేఖనములందు ఎలోహిమ్ ముగ్గురు వ్యక్తులను సూచించడం లేదు. యేసుక్రీస్తులోని మానవ దైవిక స్వభావములను సూచించుటకే వాడబడి ఉన్నది. గనుక పాత నిబంధనలోని సృష్టికర్త అయిన యెహోవా యెహోవా దేవుడే సర్వ మానవాళి పాప పరిహారార్థ నిమిత్తమై శరీరధారిగా వచ్చిన యేసు ప్రభువారే ఉన్నారు. ఆయనే నేడు పరిశుద్ధాత్మగా తనను విశ్వసించిన పరిశుద్ధ ప్రజలతో ఉన్నారు. గనుక యెహోవాయే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్మ అని దేవుడు ఒక్కడే అని విశ్వసించుదుముగాక. ఆమేన్.